పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించు తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. సంక్షిప్తంగా మనం తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అని మీ జాతకంలో ప్రస్తుత ఈ సమయకాలంలో కనుక శని మహాదశ, గురు మహాదశ కనుక నడుస్తున్నట్లయితే కాస్త మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక కమ్ టు పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ కండిషన్ తులారాశి వారికి రాబోయే రోజుల్లో కనుక మీరు పరిశీలించినట్లయితే కాస్త ఖర్చులు ఎక్కువ కనబడుతున్నాయి. ఖర్చులు ఎక్కువ కనబడుతున్నాయి ఎందుకంటే ఖర్చులు చాలా ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ కనబడుతున్నాయి. అంటే అనవసరమైన ఖర్చులు అనుకోకూడదు, కానీ ఖర్చులు ఉండబోతున్నాయి.
అంటే ఏ విధంగా ఖర్చులు అంటే వ్యాపారం లోపల ఇన్కమ్ సోర్స్ అయితే ఉంటుంది, డబ్బు వల్ల అంటే ఇన్కమ్ సోర్స్ వచ్చుద్ది అని ఖర్చు ఎక్కువ పెరగడం వల్ల, అంటే డబ్బు అయితే వచ్చుద్ది కానీ ఖర్చు పెరగడం వల్ల దీని ప్రాబ్లం భవిష్యత్తు పట్ల ఆలోచించడం వల్ల కాస్త కోపం కూడా పెరుగుద్ది, కోపం కూడా పెరుగుద్ది. డబ్బు వల్ల ఇబ్బంది తులారాశి వారికి ఈ పదిహేను రోజులు కనిపించట్లేదు, కోపం వల్ల ఇబ్బంది కనబడుతుంది. కోపం వల్ల రావాల్సిన డబ్బు కూడా ఎక్కడో ఒక చోట ఆగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏంటంటే ఎక్కువ కోపగించుకోకండి, ఎందుకంటే రాబోయే రోజులు తులారాశి వారికి చాలా విపరీతమైన కోపం పెరగబోతుంది అని మీరు ఏం మాట్లాడుతారో మీకే సరిగ్గా రాబోయే రోజులు అర్థం అవ్వదు. అంటే మీకు అనిపించవచ్చు ఒకటి అని జరుగుతుంది ఒకటి, పరిస్థితి మీకు అలా అనిపి అవుతుంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ మొత్తం లో అవుతుంటుంది. అని ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నైతే మీ మదర్ హెల్త్ రాబోయే రోజులు ఈ పదిహేను రోజులు అంత అనుకూలంగా అయితే అస్సలు కనిపించట్లేదు. ఏదో ఒక రకమైన కాస్త ప్రాబ్లమ్స్ అలా ప్రబలంగా అయితే ఉండే అవకాశం ఎక్కువగా ఉండబోతున్నాయి. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నైతే దాంపత్య జీవితం తులారాశి వారికి రాబోయే రోజుల్లో కూడా బాగాలేదు. అంటే తులారాశి వారికి ఏంటంటే ప్రస్తుతం లోపల ఆ పంచమ స్థానం పాపకర్తరి యోగం, సప్తమ స్థానం పైన కొంచెం చతుర్థ దృష్టి, చతుర్థ స్థానం లోపల పాపగ్రహాల సంబంధం ఇది ఉండడం వల్ల ఏంటంటే రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రేమ జీవితం కావచ్చు, దాంపత్య జీవితం కావచ్చు, కుటుంబ జీవితమే కావచ్చు, నాన్నగారితో కావచ్చు, అమ్మగారితో కావచ్చు, అక్క చెల్లెలు ఎవరితోనే కావచ్చు. అంటే ఎవరితోటి మీరు అంత సక్రమంగా ఉండే అవకాశం రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. హా మీ పని మీ వర్క్ ఏదైతే ఉందో అది మీరు చేస్తారు. ఏ విధంగా చేస్తారు, ఎందుకు చేస్తారంటే దాంతో డబ్బులు వస్తాయి కాబట్టి మీరు అది చేస్తారు. పని వల్ల ఇబ్బంది కనిపించట్లేదు, కానీ మీ కోపం, రిలేషన్షిప్స్ వల్లనే ఇబ్బంది అయితే ఉండబోతుంది. సెకండ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకునే నిర్ణయాలు రాంగ్ అయ్యే అవకాశమే చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. మీరు తీసుకున్న నిర్ణయాలే రాంగ్ అయ్యే అవకాశం చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. అండ్ ఇంకో పాయింట్, మీరు ఆలోచించిన విధానం ఏదైతే ఉందో అది అంత అనుకూలంగా అయితే లేదు. దాని గురించి మళ్ళీ ఆలోచించడానికి మీరు ప్రయత్నించండి. ఇంకో పాయింట్, ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో వాళ్ళకి ఈ సమయకాలం లోపల ప్రేమ జీవితం అంటే నార్మల్గా ఉండబోతుంది. మరి అంత గుడ్ అని కాదు, మరి అంత బ్యాడ్ అని కాదు, నార్మల్గా జస్ట్ నార్మల్గా అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ తులారాశి వారికి తెలుసుకోవాల్సింది ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా తులారాశి వారికి అంత అనుకూలంగా లేదు. అండ్ ఇంకో విశేష విశేషకరమైన పాయింట్ ఏంటంటే షష్ఠ స్థానంలో ఉన్న ప్రత్యేకంగా ఈ రాహు ప్రభావం ఏదైతే ఉందో కాస్త మీకు చెయ్యని తప్పుల లోపల నెట్టేసే అవకాశం అయితే ఉండబోతుంది. అంటే మీరేం తప్పు చేయరు, అయినా ఆ ప్రాబ్లమ్స్ లోపల మీరు ఇరుక్కుపోయే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి అటుపక్క నుంచి కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే నేను ఇలా నెగటివ్ చెప్తున్నాను, మీరు ఏం అనుకోకండి, అంటే ఉన్నది చెప్పడం వల్ల కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. అండ్ ఇంకో పాయింట్ అంటే ఒక ప్లస్ ఏదైనా ఉందా అంటే మీ ధైర్యం, మీ ధైర్యము మీ ప్లస్ ఉండబోతుంది. కాబట్టి తొందరపాటు ఇలాంటి విషయాల లోపల అస్సలు చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే కేర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను ఒక మాటలో చాలా తక్కువ లోపల ముగించడం కారణం ఏదైనా ఉందా అంటే అదొకటి. చెప్పడానికి అన్ని శుభాలు ఏదైనా ఉందా అంటే అది ఒకటి శుభం. కాన్ఫిడెన్స్ పెంచుకోండి, కాన్ఫిడెన్స్ పెంచుకోండి అని ఈ సమయకాలం లోపల తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యవసాయం వ్యాపారం చేస్తుల్లో వాళ్ళకి అనుకూలంగా అయితే ఉంది. కానీ మీకు అనిపించచ్చు అనుకూలంగా చెప్పడం వల్ల మొత్తం అనుకూలం కాదు. నైంటీ నైన్ పర్సెంట్ వరకు అంతా చాలా బాగానే జరుగుతుంది. ఆ వన్ పర్సెంట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఆ వన్ పర్సెంట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి తులారాశి వారు జాగ్రత్తగా తప్పకుండా ఉండండి. ఈ పదిహేను రోజులు మీరు ఎంతో కాస్త మీకు మీకు మీరే మీరు ఓదార్చుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ మీ పైన మీరు నియంత్రణ చాలా పెట్టుకోండి. ఎందుకంటే మాట ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం చాలా అంత ఈజీగా కనిపించట్లేదు. ఎందుకంటే మీ పైన ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నైతే విశ్వాసం పెట్టే వ్యక్తి సంఖ్య చాలా తగ్గింది. మీకు నేను చెప్పే విషయాలు మీకు చాలా అర్థమవుతుంది అనుకుంటా. కాబట్టి జాగ్రత్తగా కొన్ని విషయాలు ఉండడానికి మీరు ప్రయత్నించండి, తొందరపాటు చేయకండి. నేను ఏవైతే ఇంత పూర్వం రెమెడీ చెప్పానో చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఒకవేళ కుదిరినట్లయితే మీకు డబ్బు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మహామృత్యుంజయ కవచాన్ని మెడలో తప్పకుండా మీరు ధరించండి. శ్రీమాత్రే నమః.